మీరు మీ ఇంటి తాళాన్ని ఒకరికి ఇచ్చారనుకోండి, కేవలం వాళ్ళు మీకు తెలిసిన వారే అని. కానీ వాళ్ళు అర్ధరాత్రి మూడు గంటలకు మీ ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తే, లేదా వాళ్లతో పాటు ఒక కొత్త వ్యక్తిని తీసుకొస్తే, డిజిటల్ ప్రపంచంలో పాత సెక్యూరిటీ పద్ధతులు సరిగ్గా ఇలాగే చేశాయి. కేవలం జాబ్ టైటిల్స్ చూసి, అంటే మేనేజర్ అనో అనలిస్ట్ అనో యాక్సెస్ ఇచ్చేవి. కానీ ఈ రోజుల్లో క్లౌడ్ డేటా మరియు రిమోట్ వర్క్ పెరిగిన తర్వాత కేవలం వ్యక్తి ఎవరు అనేది తెలిస్తే సరిపోదు, ఆ సందర్భం కూడా తెలియాలి. అక్కడే మనకు పాలసీ బేస్డ్ యాక్సెస్ మేనేజ్మెంట్ లేదా PBAC అవసరం అవుతుంది. పీబీఏసీని కేవలం ఒక తాళంలా కాకుండా ఒక తెలివైన సెక్యూరిటీ గార్డ్లా ఊహించుకోండి. ఇది కేవలం మీ ఐడి కార్డును మాత్రమే చూడదు, పూర్తి చిత్రాన్ని గమనిస్తుంది. ఇది if then అనే లాజిక్ మీద పనిచేస్తుంది. ఇది నాలుగు విషయాలను చెక్ చేస్తుంది. మీరు ఎవరు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీకు ఏ డేటా కావాలి? మరియు ముఖ్యంగా మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? ఒకవేళ మీ లొకేషన్ గానీ లాగిన్ అయ్యే సమయం గానీ పాలసీకి విరుద్ధంగా ఉంటే యాక్సెస్ వెంటనే నిరాకరించబడుతుంది. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం. సారా ఒక డేటా అనలిస్ట్. కంపెనీ పాలసీ ప్రకారం అనలిస్టులు సెన్సిటివ్ డేటాను చూడాలంటే కేవలం ఆఫీస్ వేళల్లో మరియు కంపెనీ సెక్యూర్ వీపీఎన్ ద్వారా మాత్రమే చూడాలి. సారా రాత్రి ఎనిమిది గంటలకు ఒక కాఫీ షాప్లో కూర్చుని పబ్లిక్ వైఫై ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నిస్తే, ఆమె దగ్గర కరెక్ట్ Password ఉన్నప్పటికీ PBAC ఆ సందర్భాన్ని తప్పుగా గుర్తిస్తుంది. తప్పుడు సమయం, తప్పుడు నెట్వర్క్. ఫలితం యాక్సెస్ దొరకదు, డేటా సేఫ్గా ఉంటుంది. హాస్పిటల్స్ లేదా హెల్త్ కేర్ రంగంలో ఇది ఇంకా ముఖ్యం. డాక్టర్లు కేవలం తమ వార్డులో ఉన్న పేషెంట్ రికార్డులను మాత్రమే చూడాలి అనే రూల్ ఉందనుకోండి. ఒక డాక్టర్ వేరే వార్డులో ఉన్న ఒక సెలబ్రిటీ పేషెంట్ వివరాలు చూడాలని ట్రై చేస్తే PBAC దాన్ని బ్లాక్ చేస్తుంది. కానీ అదే పేషెంట్ ఈ డాక్టర్ వార్డుకి ట్రాన్స్ఫర్ అయితే వెంటనే పాలసీ అప్డేట్ అయ్యి యాక్సెస్ లభిస్తుంది. దీనినే డైనమిక్ యాక్సెస్ కంట్రోల్ అంటారు. కంపెనీలు ఈ పద్ధతికి ఎందుకు మారుతున్నాయి? ముఖ్యంగా మూడు కారణాలు. ఒకటి, ఇది డైనమిక్, ప్రమాదాలకు తక్షణమే స్పందిస్తుంది. రెండు, ఇది గ్రాన్యులర్, అంటే అందరికీ అన్ని పర్మిషన్లు ఇవ్వకుండా ఎవరికి ఏది అవసరమో అదే ఇస్తుంది. మూడు, ఇది డేటా చట్టాలను పాటించడంలో ఎంతగానో సహాయపడుతుంది. సెక్యూరిటీ అంటే కేవలం మనుషులను అడ్డుకోవడం కాదు, సరైన సమయంలో సరైన వ్యక్తిని పనిచేయడానికి అనుమతించడం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.